శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారికి నవంబర్ మూడు ఈ రోజున సాధారణమైనటువంటి రోజు కాదు. మరియు ఈ అక్షరంతో మొదలయ్యేటువంటి స్త్రీ మీపై మిమ్మల్ని నమ్మిస్తూ మీ దగ్గర నటిస్తూ ఈరోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత మిమ్మల్ని మోసం చేయాలని కూడా చూస్తుంది. మరి ఆ స్త్రీ ఎవరు? మరి ఆ స్త్రీ వలన మీకు కలిగేటువంటి నష్టాలు ఏమేమి ఉన్నాయి? మరి అసలు ఏ అక్షరం కలిగిన స్త్రీ వల్ల మీరు నష్టపోతారు? మరి ఆ అక్షరం కలిగినటువంటి స్త్రీ వల్ల మీరు జాగ్రత్తగా ఎప్పుడు ఎలా ఉండాలి? అసలు సింహరాశి అంటే ఏమిటో ఈ వీడియోలో మనం వివరంగా చెప్పుకుందాం. ముఖ్యంగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని చాలామంది చూస్తున్నారు, కానీ సింహరాశి వారు దయచేసి లైక్ చేయండి, మా వీడియోని మీరు షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కూడా కామెంట్ చేయండి. మీరు అలా చేస్తే మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరియు సింహరాశి వారికి ఈ కార్తీక మాసంలో శివుడి యొక్క అనుగ్రహం నిండుగా ఉండాలి, మనస్ఫూర్తిగా ఆయన యొక్క అనుగ్రహం మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. మరి సింహరాశి వారు కనుక చూస్తే సింహరాశి అంటేనే ఇది సూర్యుని యొక్క రాశి. సింహం అంటే గర్వం మరియు శక్తి, ఆత్మవిశ్వాసం, న్యాయకత్వపు లక్షణము, ధైర్యము. వీరికి బయటకు బలంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం ఎంతో సున్నితమైనటువంటి మనసు కలిగిన వారు. వీరు అంటే సింహరాశి వారు ప్రేమిస్తే ప్రాణం ఇచ్చేస్తారు, నమ్మకం పెడితే వంద పర్సెంట్ నమ్మకం పెట్టేస్తారు. కానీ ఎవరైనా ఆ నమ్మకాన్ని మోసం చేస్తే మాత్రం సింహరాశి వారి గుండె ముక్కలవుతుంది. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు. మరి సింహరాశి రాశి చక్రాలలోనే ఐదవ రాశి. మరి మగ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినవారు, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినవారు, ఉత్తర నక్షత్రము ఒకటవ పాదంలో పుట్టినవారు మాత్రమే మనకి సింహం కిందకు వస్తారు. మరి వీరి జాతకంలో సూర్యుడు అధిపతి గ్రహం ఉన్నప్పటికీ అందుకే వీరు వెలుగు ఉన్న వెలుగు వెనక ఎప్పుడూ కూడా నీడలాగా కూడా ఉంటారు. ఆ నీడే స్త్రీ రూపంలో నవంబర్ మూడున వస్తుంది. మరి సింహరాశి వారికి ఇది సాధారణమైనటువంటి రోజు కాదని మీరు అనుకోవాలి. ఎందుకంటే ఆమె మాటలు చాలా మధురంగా ఉంటాయి. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెడుతుంది, ఆమె మాధుర్యపు ఆమె మాధుర్యం వెనుక దాగి ఉంటుంది మాయా, నమ్మకము, నటన, మోసం. ఈ స్త్రీ ఎవరు, ఆమె ఎందుకు వస్తుంది, ఆమె మరి ఏ విధంగా వస్తుంది, మరి ఆ సందేశం వెనుక గల ఉద్దేశం ఏమిటి, ఇవాళ మనం తెలుసుకుందాం. సింహరాశి వారు జీవరేఖలోనే దాగి ఉన్నటువంటి మాయాజాలాన్ని ఎప్పుడూ కూడా సాధిస్తూ ఉంటారు.
కాబట్టి మిత్రులారా, మీరు ఏ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు, తమ గౌరవాన్ని ఎప్పుడూ కాపాడుకుంటారు. కానీ ఒకసారి ఎవరి మీద మీరు గనక హృదయంలోకి వచ్చారో వారిని పూర్తిగా నమ్మేస్తారు. మీ మాటలు సింహం లాంటిది, ఒకసారి ప్రేమిస్తే విశ్వసిస్తే రక్షిస్తారు. కాబట్టి ఒకసారి అనుమానిస్తే శత్రువులు దూరం అవుతారు. ఇది మనస్తత్వానికి కలిగి ఉంటుంది. ఈ నవంబర్ మూడున మిమ్మల్ని పరీక్షించబడుతుంది. ఎందుకంటే ఆ స్త్రీ మీ ముందుగానే ఉంటుంది, నిజాయితీగా నటిస్తుంది, కానీ ఆమె మాటల్లో నిజం కంటే మాయ ఎక్కువగా ఉంటుందని మీరు గమనించాలి. మరి అసలు ఆ స్త్రీ ఎవరై ఉండొచ్చు? ఏ అక్షరం కలిగిన స్త్రీతోటి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ స్త్రీ పరంగా కలిగేటువంటి నష్టం ఏమిటి? మరి ఈ అక్షరంతో మొదలయ్యేటువంటి స్త్రీలు మిమ్మల్ని నటిస్తూ మోసం చేసేవారు ఎవరు? మరి ఆమె ఏ విధంగా మిమ్మల్ని మోసం చేస్తుంది అనేది కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఆమె ముఖ్యంగా ఆ స్త్రీ అక్షరాలు ఏంటంటే సాతో స్టార్ట్ అవుతుంది లేదా రాతో స్టార్ట్ అవుతుంది. ఈ అక్షరం కలిగినటువంటి స్త్రీలు ఏంటంటే ఆమె మీ జీవితంలోకి కొత్తగా ప్రవేశించే వ్యక్తి కావచ్చు, లేదా చాలా కాలం తర్వాత మళ్ళీ మీ జీవితంలో సంప్రదించేటువంటి పాత పరిచయం కావచ్చు, కొందరైతే ఆమె పాత స్నేహితురాలు కావచ్చు, మరి కొందరికైతే ఉద్యోగం లేదా వ్యాపారం సంబంధించినటువంటి వ్యక్తి కూడా కావచ్చు, కొందరైతే సోషల్ మీడియా ద్వారా పరిచయమైనటువంటి స్త్రీ కూడా అయి ఉండొచ్చు. మళ్ళా ఒకసారి చెప్తాను, ఆ స్త్రీ అక్షరం సాతోటి మొదలవుతుంది లేదా రాతోటి కూడా మొదలవచ్చు. ఆమె మీతో చాటింగ్ మొదలు పెడుతుంది, చిన్న చిన్న విషయాలు అడుగు పెడుతుంది, ఆమె తర్వాత ఆలోచనల నమ్మకంతో చొరబడుతుంది. మరి ముఖ్యంగా ఆమె నటిస్తూ మిమ్మల్ని మోసం చేస్తుందంటే అంటే ఇది బయట నుంచే కాదండి, మనకి కుటుంబ పరంగా కూడా ఉండవచ్చు. కానీ మోసం చేస్తారని మనం ఎప్పుడూ అనుకోంగా. మరియు డబ్బు పరంగా కూడా మిమ్మల్ని నష్టపెట్టవచ్చు. చాలామంది డబ్బు గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. మరి ఆ డబ్బు గురించి ఆలోచించేవారు ఎప్పటికెప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మరి ఆ స్త్రీ ఎందుకు నటిస్తుందంటే కూడా ముఖ్యంగా ఈ నవంబర్ మూడున రాత్రి తొమ్మిది గంటల లోపలనే మీకు తెలుస్తుంది. ఎందుకంటే శుక్రుడు మరియు కుజుడి యొక్క విరోధ యోగం అనేది ఏర్పడుతూ ఉంటుంది మీ యొక్క జాతక రేఖలో. ఇది ఆకర్షణలో దాగి ఉన్నటువంటి మోసం అనే యోగం అన్నమాట. అంటే ఆ స్త్రీ మీ జీవితంలో వెలుగును చూసి అసూయ కలిగిస్తుంటుంది. ఆమె మీకు సాధించాలనుకున్న దానికంటే చూడడం కష్టం. ఆమె మీకు ప్రత్యక్షంగా కాపాడలేక నమ్మకంగా నటిస్తూ లోపల వస్తూ ఉంటుందన్నమాట. ఆమె యొక్క ఉద్దేశం మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడం, మీ యొక్క భావోద్వేగాలను ఉపయోగించుకోవడం, మరి మీరు ఎదగకుండా అడ్డుపడటం. అయితే సింహరాశి వారు మీరు చాలా చాకచక్యంగా ఉంటారు.
ముందుకు ముందుగా నమ్ముతారు, కానీ చివర ఎవరు నిజం చెప్తున్నారో మీరు ఈజీగా గమనించగలరు. ఇది మీ బంధువులలో, మరి మీ చుట్టాల విషయాలు సంబంధించిన వాళ్ళలో, మరి ఏదైనా పార్ట్నర్షిప్లో కానీ, ఏదైనా ఒక సంబంధాలు కుదిరింపులో కానీ, లేకపోతే ఏదైనా ఒక కుటుంబంలో జరిగేటువంటి ఒక శుభకార్య రంగాల్లో కానీ మీకు ఆ స్త్రీ పరంగా యోగం అనేది కలిగేటువంటి మార్గం అనేది కనబడుతూ ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఈ రోజున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాత సమస్యలు పరిష్కారం పనులలో కూడా పూర్తిగా నిలబడవచ్చు. ఆ స్త్రీ వల్ల కలిగేటువంటి నష్టాలు కూడా మీకు బలంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ స్త్రీ వల్ల మీరు కొద్దిసేపు కృంగిపోవచ్చు, కానీ దీని చివరకు మీరు మరింత బలంగా మారతారు. నష్టం అంటే డబ్బు మాత్రమే కాదు, మనసు నష్టం కూడా జరగవచ్చు. ఆమె వల్ల మీలో ఉన్నటువంటి ప్రశాంతత కొద్దిగా కోల్పోవచ్చు. ఆమె మాటలు మీరు మీదే సందేహం కూడా పెట్టుకుంటారు. మీరు సరిగ్గా చేస్తున్నానా లేదా, ఆమె చెప్పినది సరైనదేమో ఉందనేమో కూడా మీరు ఆలోచనగా ఉండవచ్చు. ఎందుకంటే ఇది మాయావి పరీక్ష. ఈ పరీక్షలో మీరు గెలవాలి. ఆ స్త్రీతో వాదించవద్దు, వాదించి టైం వేస్ట్. ఆమె మాటలతో స్పందించకుండా ఆత్మవిశ్వాసంతో ఉండండి. అలాగే ఈ కార్తీక మాసంలో మీరు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని మీరు రోజుకు పదకొండు సార్లు శుభ్రంగా తలస్నానం చేసి మీరైతే ఎంతో పఠించడం వలన, జపించడం వలన ఎంతో శుభప్రదం. మరి సింహరాశి వారు కొద్ది జాగ్రత్తలుగా ఉండటం మంచిది. ఈ నవంబర్ మూడు తొమ్మిది గంటల లోపులో కొత్త వ్యక్తుల యొక్క ఫోన్ కాలు, మెసేజ్లు జాగ్రత్తగా చూసుకోవాలి. మరియు ఎవరైతే మీకు అయినోళ్ళు కానీ బంధువుల్లో కానీ నమ్మిస్తూ నటిస్తూ వారు మీకు ఏదో సహాయంగా సహకారంగా ఉన్నారని అనుకుంటున్నట్టుగా మీరు ఉన్నా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. మరి ఆ స్త్రీ వ్యక్తిగత విషయం అడిగితే వెంటనే చెప్పకండి. ఆమె మీ సీక్రెట్ లేదా ఫైనాన్షియల్ వివరాల్లో పంచుకోవద్దు. మీరు ఏం మాట్లాడుతున్నారో మరి ముందుగా ఏం మాట్లాడుతున్నారో తెలుసుకోండి. ఆ స్త్రీని పూర్తిగా తిట్టకండి, శాంతంగా దూరంగా అవ్వండి. ఎందుకంటే ఈ పరీక్ష మీకు గెలిస్తే మీ యొక్క ఆధ్యాత్మిక ఒక స్థాయికి మీరైతే వెతుకుతారు. సో ఫైనల్గా మిత్రులారా, సింహరాశి వారు మీరు సూర్యుని సంతానం. ఎవరైనా నీడలా మీ పక్కన నిలబెడితే వెలుగు ఆపడానికి ప్రయత్నించినా మీ యొక్క ప్రకాశం తగ్గదు. మరి ఆ స్త్రీ మోసం చేస్తుందని మనకు ముందుగా తెలిసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ మీరు నిజం గుర్తించాలి. మీరు నిశ్చయమే మీ యొక్క రక్షణ, ఆ యొక్క ఆత్మవిశ్వాసమే మీ యొక్క ఆయుధం. ఈ నవంబర్ మూడున ఒక పరీక్షగా రోజు కాదు, ఒక మేలుకొల్పుగా కలిగేటువంటి రోజు. ఎందుకంటే మోసమనే చీకటి నుండి బయటకి వచ్చినప్పుడు మీరు మరింత వెలుగుగా చూపిస్తారు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటాను, నచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మిత్రులారా, సింహరాశి మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఆ స్త్రీ ఎస్ అనే అక్షరం కానీ ఆర్ అనే అక్షరం కనుక ఉంటే ఎవరైనా కలిగిన వారు నష్టాలు బంధువులలో అయినోళ్ళలో, అంటే ఇంటి భార్య కాదండి, బంధువులలో, చుట్టాలలో, స్నేహితులలో ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తగా ఉంటేనే మంచిది, లేకపోతే పెద్ద నష్టాలు జరుగుతారు. నేను చెప్పేది వినకపోతే మీరు చాలా ఇబ్బందుల్లో పడతారు. సో వీడియో ఉపయోగపడిందని నేను అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయలేదు మర్చిపోవద్దు. ఓం నమః శివాయ అని అయితే మీరైతే కామెంట్ చేయాలి. అలా ఎంతమంది అయితే కామెంట్ చేస్తారో ఆ యొక్క శివుడి అనుగ్రహం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.